Hi friends, welcome to Vindhu Vinodham. ఇప్పుడు మీరు చూస్తున్న హోటల్ వచ్చేసరికి తొంభై తొమ్మిది సంవత్సరాల చరిత్ర కలిగిన హోటల్ ఫ్రెండ్స్. నైన్టీన్ ట్వంటీ సిక్స్లో స్టార్ట్ చేశారు. హోటల్ పేరు వచ్చేసరికి ఉడుపి శ్రీ కృష్ణ భవనం. చూడండి ఒకసారి, అంతా ఓల్డ్ థీము, చూస్తానికి చాలా బాగుంటుంది. కాస్ట్లు మాత్రం ఎక్కువగానే ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కాస్ట్ గురించి ఆలోచించమాకండి, ఫుడ్ చాలా టేస్ట్గా ఉంటుంది. నేను వచ్చేసరికి ఒక మసాలా దోశ ఆర్డర్ చేశాను. దాని ప్రైస్ వచ్చేసరికి మీకు లాస్ట్లో చెప్తాను. అంతా నెయ్యే ఫ్రెండ్స్, ఆయిల్ అనేది యూజ్ చేయరు, ప్యూర్ గీతో చేశారు. దోశ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో క్రిస్పీగా. చట్నీ ఇచ్చారు, ప్లస్ సాంబార్ కూడా ఇచ్చారు. ఫైనల్గా టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందనేది. టేస్ట్ విషయానికి అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, సూపర్ ఉంది. బెంగళూరుకి ఏ సెలబ్రిటీస్ వచ్చినా కానీ టిఫిన్ ఇక్కడ నుంచే పార్సిల్ వెళ్ళిద్దంట ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసరికి బాలేపేట మెయిన్ రోడ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఫైనల్గా ఒక మసాలా దోశ కాస్ట్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ ఫ్రెండ్స్. బయట వీళ్ళకి సపరేట్గా స్వీట్ కౌంటర్ కూడా ఉంటుంది. ఏ రోజుకి ఆ రోజుకి ఓన్లీ ఫ్రెష్ ఐటమ్ మాత్రమే ఉంటుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన విందు వినోదం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బై.